సాధన పుస్తకంలో చదవండి అనే కృత్యం చేద్దాం. క్రింది పట్టికలోని ఆకారం తిక్కు అక్షరాలున్న గదులకు ఒక రంగు, దీర్ఘం అక్షరాలున్న గదులకు వేరొక రంగు వేయండి. తలకట్టు ఉండేటువంటి అక్షరాలకి ఒక రంగు, దీర్ఘం ఉండే వాటికి ఒక రంగు వేయాలి. కాబట్టి క, మళ్ళీ ప, ల, నెక్స్ట్ the, గ, మళ్ళీ య, జ, ఈ విధంగా వేయాలి.
ఈ విధంగా అక్షరాలకు, తలకట్టు అక్షరాలకు ఒక రంగు వేయాలి. దీర్ఘం అక్షరాలకు ఇంకొక రంగు. తాకు దీర్ఘం తే తా, తా. లాకు దీర్ఘం తే లా. నెక్స్ట్ చాకు దీర్ఘం తే చా. నాకు దీర్ఘం తే నా. రాకు దీర్ఘం తే రా. జ. వాకు దీర్ఘం తే వా. పాకు దీర్ఘం తే పా. ఈ విధంగా వంటకు రంగులు వేసుకోవాలి. కాబట్టి తలకట్టు ఉన్న అక్షరాలకు పింక్ కలర్, దీర్ఘమున్న అక్షరాలకు గ్రీన్ వేసామన్నమాట. బాగుంది కదా పిల్లలు. నెక్స్ట్, గీత గీసిన అక్షరాల తేడా గుర్తిస్తూ పదాలను చదవండి. దీర్ఘం ఉన్న అక్షరాలకు సున్నా చుట్టండి. చదవాలన్నమాట. కలం, కాలం, గద, గాథ. అంటే కింద గీత గీసిన అక్షరాలకు దీర్ఘం తీస్తే ఎలా ఉంటుంది, మామూలుగా పలికితే ఎట్లా ఉంటుంది, ఆ పదాల తేడా అన్నమాట.
కలం కాలం, గద గాథ, చదరం చామరం, జడ జాడ, టంకం టాట, రగడ బడాయి, తల తాత, దయ దానం, నవ నామం, పలక పాదం, భరమ బాధ, మమత మామ, యమ యాగం, రమ రామ, లత లాలన, వల వాన, శరం శారద, ఉష కషాయం, సరం సారం. ఈ విధంగా తలకట్టుతో వస్తే అక్షరాలు పదాలు ఎట్లుంటాయి, దీర్ఘం వస్తే పదాలు ఎలా ఉంటాయో చదివాం కదా. మీరు కూడా ఆ విధంగానే చదవాలి పిల్లలు. నెక్స్ట్ చూద్దాం. పదాలు చదవండి, బొమ్మ పదం జతపరచండి. ఇక్కడ పదాలు ఉన్నాయి, చిత్రాలు ఉన్నాయి. ఆ చిత్రాలకు ఆ పదాలను జతపరచాలి. జామ జామ, తాళం తాళం, బాణం బాణం, వంకాయ వంకాయ, కాకరకాయ కాకరకాయ, పార. చిత్రం ఎక్కడుంది? పార. ఈ విధంగా జతపరచాలి. జతపరిచారా పిల్లలు? అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ఏ విధంగా ఉన్నాయో చూడండి. కాకు దీర్ఘంతో పదం, అక్షరాలు. ఆ అక్షరంతో కొన్ని అక్షరాలు కలిపితే పదాలు అవుతాయి. ఆ పదాలు ఏంటివో చూద్దాం, రాద్దాం. కాడ. ఏముంది? కాడ.
కాలం, కాలం, కారం, కారం, కా క కాకర, కాకర, కాయ, కాయ, కాజా, కాజా. నెక్స్ట్ కా గడం, కాగడం, కా గ కాడ, కాలం, కారం, కాకర, కాజా, కారం, కాగడం, కాగడం, కాగడం. కాడ, కాలం, కారం, కాకర, కాయ, కాజా, కాగడ, కాగడం కదా. వెరీ గుడ్, బాగా రాసారా పిల్లలు మీరు కూడా. నెక్స్ట్ క్రింది పదాలు జతపరిచి చదవండి, రాయండి. వీటిని జతపరచాలి, రాయాలి. ఎండాకాలం, వానపాట, తాత మాట, చందమామ కదా. ఇవి ఇక్కడ జతపరచాల. వాన కాలం, ఎండాకాలం అన్నారు కాబట్టి ఎండాకాలం, వానపాట, వానపాట, తాత మాట, తాత మాట, చందమామ. కాబట్టి ఈ విధంగా జతపరచాలి, వాటిని తిరిగి రాయాలి అన్నమాట, కలపాలి. వాన పాట, వాన పాట. నెక్స్ట్ తాత మాట, ఎండాకాలం, చందమామ. ఈ విధంగా రాయాలి. బాగా రాశారర్రా పిల్లలు. నెక్స్ట్ క్రింది వాక్యాలు చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. వాక్యాలు ఉన్నాయి ఇక్కడ, కొన్ని చదువుదాం. కాయ కాయ ఏ కాయ, కాయ కాయ వంకాయ, మామ మామ ఏ మామ, మామ మామ చందమామ, దారం దారం ఏ దారం, దారం దారం మందారం. ఇక్కడ ఖాళీలు ఇచ్చారు మనం చదివిన వాక్యాలలో. కాయ కాయ ఏ కాయ, కాయ కాయ వంకాయ. మనం ఇక్కడ వంకాయ అని జవాబు రాయాలి. ఏం రాయాలి? వంకాయ. వం కాకు దీర్ఘం కాయ, వంకాయ. మామ మామ ఏ మామ, మామ మామ చందమామ. దారం దారం ఏ దారం, దారం దారం మందారం. దారం దారం మందారం. ఈ విధంగా రాయాలి. రాస్తారు కదా పిల్లలు? బాగా రాశారు.